ఏంటి ఇక్కడ ఏం చెప్తున్నారు? జీవుడు యోగిగా మారాలి అని అంటే ఎలా ఉండాలి? ఏకాంతంలో ఉండాలి అని చెప్తున్నారు. ఏకాంతంలో ఉండాలి అని అనుకున్న వాళ్ళు మౌనంగా, ముందల మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. తర్వాత ఏకాంతంలో ఉండటం గనక నేర్చుకున్నట్లయితే సాధన, మనమందరం సాధకులమే కదా. ఈ సాధన చతుష్టయంలో ఈ సాధన చేసేటప్పుడు జీవుడు ఎలాగా ముందర ముందరగా ప్రవర్తించాలి, ఆ ప్రవర్తించిన దాన్ని తగ్గట్టుగా మన యోగ స్థితిని ఎలా పొందుతాము, భగవంతుడే నేను అనే విషయాన్ని ఎలా తెలుసుకుంటాము అనే దాని గురించి ఇంకా విస్తరించి చెప్తున్నారు. మొట్టమొదటైతే భగవంతుడు ఈ రెండు ముక్కలు చెప్పేశారు. ఏంటి అని అంటే, నన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే ఏకాంతంగా ఉండు, ప్రపంచంలోకి వెళ్ళావంటే అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, కాబట్టి ప్రపంచ స్థితికి నీ స్థితికి వేరుగా ఉంచుకో, నువ్వు నువ్వుగా ఏకంగా ఏకాంతంలో ఉండు అని చెప్తున్నారు. యోగ స్థితిని పొందిన వాళ్ళు లక్షణాలు చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. కానీ దీనికోసమని కావాల్సిన సాధనాలు కూడా చెప్పాలి కదా. మరి కృష్ణుడు సాధనాలు చెప్పకుండా ఉండండి అనేస్తే సరిపోతుందా? లేదు కదా. ఎలా ఉండాలి అనేది కూడా ఏదేని విషయంలో నైపుణ్యత సాధించాలి అని అంటే ఏం చేయాలి? ప్రతిరోజు సాధన చెయ్యాలి. ఎప్పుడో నాకు టైం ఉంది, ఎప్పుడో నేను చేసుకుంటాను అనేది కాదు. ఇప్పుడు ఒక నియమం పెట్టుకున్నాం అనుకోండి, అసలు నియమం పెట్టుకునేది ఎందుకండి? మన రోజు స్థితి ఎలాగైతే ఉందో దానిని క్రమబద్ధంగా చేసుకోవటానికి అని చెప్పి ఒక నియమం పెట్టుకుంటాం. ఇప్పుడు ఒక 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 పూజనో, ఒక ధ్యానమనో, ఒకటి క్లాస్కి వెళ్ళటమనో, అది ఇప్పుడు క్లాసులు చెప్పేవాళ్ళు కూడా ఒకే టైం అని ఎందుకు పెడతారు? ఆ టయానికి ఫలానా టైంలో ముందర ముందరగా చేసేసుకోవాలి, పనిని త్వరగా చేసుకొని ఉండాలి అనేది ఒక నియమం అదే టైంలో పెడుతూ. మన మానవ జీవితంలో కూడా యోగం చేయాలి, ధ్యానం చెయ్యాలి అనేదాన్ని ఒకే టైంలో పెట్టుకోవాలి. ఎందుకు అనంటే స్థితిని మార్చుకోవటానికి. మన రోజు ఎట్టబడితే ఎట్ట, ఎక్కడంటే ఎక్కడ, ఎలాగంటే అలా చేసుకుంటే మన స్థితి మారదు, టైం మెయింటెనెన్స్ ఉండదు. అంటే ఏంటి, ఇప్పుడు మనం పొద్దున్నే చేసుకోవాలి అని అనుకున్నాం, ఒక యోగానికి ఒక క్లాసే వినాలనుకున్నాం, పొద్దున్నే 7 గంటలకి 7:30కి క్లాసు, 7:30కి క్లాసు కావాలంటే నువ్వు ఎప్పుడు లెగవాలి? 5:30కి లెగవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి, ఒక నియమం అంటూ పెట్టుకోవాలి. అమ్మో టైం అయిపోతుంది, ఏ మాట మిస్ అయిపోతామో భగవంతుడి దగ్గరికి చేరటానికి, నా దాకా రాకుండా ఏదైతుందో, నా కాలగమనంలో నేను ఏదైనా మిస్ అవుతానేమో, నా తాపత్రయం అంతా భగవంతుని చేరాలని ఉంది కదా, మరి నేను ఏదైనా మిస్ అవుతాననే తాపత్రయంతో కరెక్ట్ గా 7:30 కల్లా వచ్చాం మేడం అని చెప్పుకోవడానికి మనం రెడీగా ఉండాలి. భగవంతుడి దృష్టిలో కూడా అదే, ప్రతిరోజు సాధన ఒకే నియమపద్ధతిగా ఒకే టైంలో గనక చేసినట్లయితే అదే టయానికి నువ్వు చదివే పూజ గాని, నువ్వు చేసేది గాని, హోమం గాని, క్లాస్ గాని ఆ టయానికి మనసు అక్కడ వచ్చి కూర్చుంటుంది. భగవంతుడు అక్కడ అదే టయాన్ని అదే ప్లేస్ లో గనక మనం చేస్తూ ఉంటే అక్కడ చుట్టూతా ఉన్న ఏవైతే శక్తి ఉంటుందో ఆ శక్తి మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అది మనం టైం మార్చుకోవటం అంటే. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా చేస్తామంటే అట్లాగా అవదు అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. ఇప్పుడు ఒలింపిక్ వెళ్ళాలనుకోండి, ఒక ఈత కొట్టేది ఉంటుంది, దానికి కూడా పోటీలు ఉంటాయి. దానికి మా అపార్ట్మెంట్ లో ఒక ఇదేంటి దాన్ని ఏమంటారండి, స్విమ్మింగ్ పూల్ ఉంది అనుకుందామండి. అది ఎప్పుడో వారానికో 15 రోజులకో వెళ్ళి ఒకసారి ఈత కొట్టేస్తే నువ్వు గెలిచేస్తావా? గెలుపుల్లో వస్తుందా? రాదు కదా. మన దగ్గరగా ఉన్న దానిని ప్రతిరోజు సాధన చెయ్యాలి. అప్పుడే ఆ సాధన అవలీలగా మనకి అయిపోతది, అర్థమైపోతది ఎలా చెయ్యాలి, దాంట్లో మెళుకువలు తెలుస్తాయి. ఆ సాధన ఎవడైతే ఒకే టయానికి ఒకే రకంగా ఒకే భావనతో ఒకే ప్లేస్ లో కూర్చొని ఏం కావాలి నీకు అనే దాన్ని మనసు నిండా నింపుకొని ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళు అతి త్వరగా ఎన్నో జన్మలెక్కర్లేదు ఎత్తక్కర్లేదు, మీరు సాధన వల్ల భగవంతుణ్ణి తెలుసుకుంటారు. నీలోనే నువ్వే అన్న విషయాన్ని తెలుసుకోవటానికి భగవంతుడు సాధనే ఇక్కడ ముఖ్యము అంటున్నానండి. అయితే అభ్యాసం అనేది ఆధ్యాత్మిక ప్రావీణ్యతకి కూడా చాలా చాలా అవసరం కదా. ప్రతిరోజు ధ్యాన అభ్యాసాల ద్వారా ఆధ్యాత్మిక ప్రావీణ్యతను కూడా మనం సాధించుకోవచ్చు కదా. ఆ ఆధ్యాత్మిక విద్య మనం వింటూ ఉన్నప్పుడు ఒక్కోళ్ళకి ఒక్కో రకంగా అర్థమవుతుంది. ఎందుకని దాని మీద దృష్టి పెట్టిన వాళ్ళకేమో తొందరగా అర్థమవుతది. లేదు మనసులో ఏదో ఒక చింత, ఏదో ఒక బాధ, దాన్ని తప్పించుకోవటానికి అయ్యో రెండు ముక్కలు విందాము, మనకి జీవితంలో ఎప్పుడో ఒక సాధన మనకు అవకాశం ఉంటుంది దాన్ని బట్టి అనుకునే వాళ్ళు కొంచెం లేటుగా అర్థమవుతుంది. ఇవన్నీ నాకు కాదు, దీన్ని లోతు చూడాలి, దీన్ని ఎలాగ నేను పూర్తిగా గ్రహించాలి అనేది చూసుకుని ఎమ్మటే అర్థమవుతుంది. ఎందుకంటే అదే దారిలో ఉన్నారు కదా. సాధన కూడా ఇంతే, నువ్వు సాధన చేసే కొద్దీ దాంట్లో మెళుకువలు తెలుస్తుంటాయి, ఏ దారిన ఎంత ఈజీగా ఎలాగ భగవంతుణ్ణి మనం తెలుసుకోవాలి అని. ఈ ప్రావీణ్యత అయితే ఆ యోగి సాధిస్తాడు అని శ్రీకృష్ణుడు చెప్పే మొదటి విషయం ఏంటంటే ఏకాంత ప్రదేశంలో యోగం చేయటం. వాతావరణం చుట్టుపక్కల మన చుట్టుపక్కల ఉన్న వాతావరణం కూడా ప్రాపంచిక విషయాల నుంచి దూరంగా ఉండటం. ప్రాపంచిక విషయాల్లో ఉంటే మొన్న చెప్పుకున్న మనసులో ఒకే టైంలో ఒక ఆలోచన ఉంటది, 16 ఆలోచనలు ఉండవు, ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. అందుకని నీకు ఏదైతే కావాలో దాన్ని నిలుపు. భగవంతుడు అదే చెప్తున్నాడు. నువ్వు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ప్రాపంచికం మీద పరిగెత్తుతూ ఉన్నావు అనుకో, నువ్వు ఏది తెలుసుకోవాలనుకుంటున్నావు, అసలు నీ గమ్యం ఏంటి, నీకు అసలు ఏం కావాలో నీకు తెలుసా?
ఒకరిసేపు మనుషుల్ని ప్రేమిస్తావు, ఒకరిసేపు శరీరాన్ని ప్రేమిస్తావు, ఒకరిసేపు మనసే నిశ్చలంగా ఉండాలంటావు, ఒక్కోసారి రోగాలను ప్రేమిస్తావు. అసలు నీకేం కావాలి? ఒక్కోసారి తిరగటం ప్రేమిస్తావు, ఒకళ్ళు పొగడాలని ప్రేమిస్తావు, అందరు నన్ను పొగడాలి, అందరు. అసలు నీకేం కావాలో నీకు తెలుసా? దీన్ని ప్రాపంచకంలో ఎక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచించు. నీకేం కావాలో దాని గురించి ఆలోచించు. ఏ ఆలోచన అయితే వస్తుందో ఆలోచన బట్టి పడిపోవద్దు అని చెప్తున్నాడు. మన జీవితంలో అనేక రకాలు జరుగుతూనే ఉంటాయి. ఏది జరిగినా దాని యొక్క ఫలితము నువ్వు తప్పించుకోలేవు, రావాల్సిందే. వచ్చే ఫలితాన్ని, పోయిన ఫలితాన్ని, అనుభవించిన ఫలితాన్ని ఎందుకు గుర్తు చేసుకుంటున్నావు నువ్వు? అది నీ చేతుల్లో లేదు, ఇది నీ చేతుల్లో లేదు. ఏది నీ చేతుల్లో ఉంది? ప్రజెంట్ ఒక్కటే నీ చేతుల్లో ఉంది. ఈ ప్రజెంట్ లో నువ్వేం రాసుకుంటున్నావు అదే ముఖ్యం. ప్రజెంట్ ఎప్పుడు ప్రజెంట్ లోనే ఉండాలి. అయిపోయిన దాని గురించి అస్సలు, ఎందుకంటే అయిపోయింది నువ్వు అనుకున్నట్లు జరిగిందా? లేదే. మరి అది నీ చేతుల్లో లేనట్టేగా. సరే, జరగబోయేది నువ్వు ఇట్లా అనుకుంటున్నావు, అది జరుగుతుందా? లేదు కదా, అది నీ చేతుల్లో లేదు. మరి ఇంకా నీకు చేతుల్లో ఉన్నది ఏంటంటే ప్రజెంట్. నీ ప్రజెంట్ లో నీకు ఒక పేపరు పెన్ను ఇచ్చారు. నీ పేపర్, వైట్ పేపర్ ఏంటంటే నీ మనసు, దాని మీద ఆలోచనలనే పెన్ను. దాని మీద ఏం రాసుకోవాలి నువ్వు? నీకేది కావాలో అది రాసుకోమంటున్నాడు. మళ్ళా ఇది నేను చెప్పను, నీకు ఆధ్యాత్మికంగా భగవంతుడు అంటే ఏంటో చెప్తున్నాను, ఈ శరీరం నీది కాదు అని చెప్తున్నాను, ఈ రథం ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటేనే నువ్వు నా దగ్గరికి ప్రయాణం చేయగలవు అని చెప్తున్నాను. ఆరోగ్యంగా ఉన్నప్పుడు 4 గంటలు యోగం చేసేవాళ్ళు ఆరోగ్యం లేకపోతే 15 నిమిషాలు కూడా కాళ్ళు జీవా జీవా లాగేస్తాయి. మరి ఎందుకని? సాధన లేక. సాధన అనేది ఫస్ట్ నుంచి మనం అవలంబించినట్లయితే వయసుతో సంబంధం ఏముంది? వయసు, సంవత్సరాలు, వారాలు, నెలలు భగవంతుడు ఈ పలానా రోజున పలానా డేట్ లో పలానా అని చెప్పుకోవటానికే ఈ సంవత్సరాలు. మనిషికి సంవత్సరాలు ఏంటి, భగవంతుడికి సంవత్సరాలు ఏంటి? ఈ కాలము అనేదాన్ని మనం చక్కగా వినియోగించుకోవటమే. నాకు ఇన్నేళ్లు అని చెప్పుకోవటానికి మాత్రమే తప్ప ఈ కాల వ్యవధి నీకు ఈ సంవత్సరాలు నీకేం లెక్కలేదు అంటున్నాడు ఇక్కడ భగవంతుడు. నువ్వు చేస్తూ ఉండు. ప్రజెంట్ నీకేం కావాలి, నువ్వేదైతే రాసుకుంటావో దాని యొక్క ఫలితాలు వస్తాయి. నీకేం కావాలి? భగవంతుడు కావాలా? అయితే వాడి గురించి తెలుసుకో. లేదు కోట్లు కావాలి, స్థలాలు కావాలని దాని గురించే తెలుసుకో. మళ్ళీ మధ్య మధ్యలో ఇంకో వేరే దానికి వెళ్ళిపోతావు. నువ్వు ఏదైతే కావాలి, నువ్వేం అవ్వాలనుకుంటున్నావు ముందర నువ్వు మనస్సులో నిశ్చయంగా రాసుకొని సువర్ణాక్షరాలతో లిఖించుకో. దాన్ని ఎరేజ్ చేయకు. చెయ్యకుండా దాన్ని చదువుతూ ఉండు. ఏం రాసుకున్నావు? నాకు భగవంతుడు కావాలి, నాకు భగవంతుడు కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, నాకు ఆరోగ్యం కావాలి, నాకు ఆరోగ్యం, అది రాసుకో. ఆరోగ్యం కావాలి కావాలి అని అనుకుంటూ దాని యొక్క మెళుకువలు తెలుస్తూ ఉంటాయి. అంతే కదా. నాకు ఆరోగ్యం కావాలి అని అనుకుంటూనే ప్రాపంచకం మీద వెళ్ళి అన్ని తింటాను, అన్ని చేస్తాను, అన్ని ఎగురుతాను అంటే అవదు. నీకేది కావాలి అనేది నువ్వు దాని గురించి గనక ఆలోచిస్తూ దాని వెంబడి పడిపోతూ ఉంటే ఏది కావాలి అని నువ్వు రాసుకునే దాని ఫలితం కూడా నీకు నువ్వు అడగక్కర్లేదు, అది అదే వస్తది. ఇంక నువ్వు అడిగేది ఏంటి? నీ చేతుల్లో లేనిది కదా.
మొన్న ఈ మధ్య చెప్పుకున్నాం, ఫలితమే గనక మనం చేసిన కర్మే ఫలితం ఇచ్చే పని అయితే ఫార్మర్ 18 గంటలు చేస్తాడు. మరి ఎందుకని ఫలితాలు రావట్లా? మనం చేసే కర్మలు ఫలితాలను ఇవ్వవు. ఫలితాలు ఇచ్చేవాడు దేనికి ఎంత ఫలితం ఎప్పుడు ఎలాగ ఏ టైంలో ఇవ్వాలనుకునేవాడు వాడు ఇంకొకడు ఉన్నాడు, కర్మ లీడర్ వాడున్నాడు. అది మన చేతుల్లో లేదు. కేవలం కర్మ చేయటం వరకే నీ పని, అంతే. చేసేసి వదిలిపెట్టు. ఆ కర్మ ఏదైతే ఉందో అది నువ్వు రాసుకో, అది నువ్వు తెలుసుకో. ఆ రాసుకోవటం వరకే నీ పని, ఆ చెయ్యటం వరకే నీ పని. అది బుద్ధి కుశలతో చేస్తావా, కోపంతో చేస్తావా, మళ్ళానే విసర్దింపుతో చేస్తావా, యావగింపుతో చేస్తావా, చెయ్యాలని నటిస్తావా, ఇలాగే జరుగుతుంది మన జీవితం కూడా. ఒకటి విషయం చెప్తాను చూడండి. కర్మ ఎలాగా మనల్ని కనిపెట్టుకుని ఉంటదో అనేది చిన్న సూక్ష్మం. అందరం మన ఇంట్లో చేసేది ఇది. ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉందండి. ఆ పెద్ద ఆవిడ అంటే ఎవ్వరికి గౌరవం లేదు అనుకుందాం. ఆ గౌరవం లేదు. ఆమె ఏం చేస్తుంది, రోజు ఇట్లా గోల్డ్ కొరికేసేసి కుర్చీలో ఉంటే కుర్చీలో, సోఫాలో ఉంటే సోఫాలో, దివాన్ ఎక్కడ ఎక్కడెక్కడ కూర్చుంటే అక్కడ పక్కన పెట్టేస్తూ ఉంటుంది. తర్వాత తీద్దాము, లేచినప్పుడు తీద్దాము, ఇప్పుడు నేను లేగవలేను అనేసి అట్లాగే పెడుతూ పెడుతూ ఉంటుంది. కానీ ఏ రోజు తీయట్లా, గుర్తుండట్లా ఆమెకి, తీస్తుంది. ఈ ఈ చెడు అలవాటు మాత్రం పోవట్లా, అట్లాగుంది. సరే, ఈ పెద్ద ఆవిడ ఏంటి, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి దూషిస్తా, ఏదో ఒకటి అనుంటా, ఏదో ఒకటి బాధ పెడతా ఉంటా ఉంటారు. కానీ మౌనంగా ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుంది. ఆమె ఒక రోజు ఏంటి ఊరికి వెళ్ళిపోయింది అనమాట. ఊరికి వెళ్ళిపోతారు, వెళ్ళిపోతూ ఉంటారు కదా, గుడికని గోపురానికని వాళ్ళకని తిరుగుతూ ఉంటారు కదా. వెళ్ళిపోయినప్పుడు ఆ కుర్చీలోనో అక్కడ ఎక్కడో అక్కడ పెట్టేసింది కదా. ఎవరైతే వాళ్ళ ఆవిడని చిన్న చూపు చూసి మాటల ద్వారా ఎట్లాగన్నా కానీ మనసును కష్టపెట్టారో మళ్ళీ వాళ్ళకి శిక్ష వేయొద్దా? ఆమె వచ్చి శిక్ష వేయాలా? ఆమెకంత ఓపిక లేదు. ఆయన ఆమె ఎవరో అని అనుకుందాం, ఓపిక లేదు. ఇప్పుడు ఏం చేస్తుంది తెలుసా, అక్కడ పెట్టిపోయిన గోరుందే, ఆ గోరు గుచ్చుకొని వాళ్ళకి బాధ కలిగిస్తుంది. చూడండి, గోరు అనేది ఎప్పుడైతే మన శరీరం నుంచి పక్కకు వచ్చేసిందో చచ్చిపోయింది. చచ్చిపోయినట్లే కదండి. గోరు చచ్చిపోయింది కాబట్టి కొరికి పారేసాం. మన ఏలుకున్నప్పుడు జీవత్వంతో ఉంటది, తీసిపోయినప్పుడు చచ్చిపోయినట్లే కదా, అందుకనే కదా పారేసేది. బ్రతికున్నా చచ్చిపోయినా, చచ్చిపోయినా బ్రతికుండేది గోళ్ళు శరీరంలో. జుట్టు ఒకటి, అది ఊడిపోతూ ఉంటుంది, పుడుతూ ఉంటుంది, అది చిమ్మినప్పుడు వెళ్ళిపోతుంది, దువ్వినప్పుడు వెళ్ళిపోతుంది, అది చచ్చిపోయినట్లే. అంటే కర్మ అంటే ఏంటి అని అంటే కాచుకొని ఉంటది అని భగవంతుడు సింబాలిక్ గా చెప్తున్నాడంటే ఇది ఎక్కడ జరిగిందంటే అనేది కాదు, ఒక విషయం ఉదాహరణకి ఇట్లా కూడా కర్మ కాచుకొని ఉంటది. అందుకని ప్రతి మనిషిలో దైవాన్ని గనక చూసినట్లయితే ఆ మనిషిని అగౌరవపరచడానికి ఏముంటది? సరే, నువ్వు తెలుసుకున్నావు ప్రతి మనిషిలో దైవం ఉన్నాడు అని, అందరూ తెలుసుకోలేదు. తెలుసుకోనోడు తెలుసుకునేంత వరకు కష్టాలు పడతాడు, తెలుసుకున్న వాడేమో కష్టాలని సహిస్తూ మైనస్ చేసుకుంటూ ఉంటాడు.
చూడండి, తెలుసుకున్న వాడేమో కర్మలని వాటి యొక్క ఫలితాలని మైనస్ చేసుకుంటూ ఉంటాడు. అంటే ఏంటి? అనుభవించేస్తూ ఉంటాడు. కొత్తవి చెయ్యట్లా, ద్వేషించట్లా, దూషించట్లా, ఏమి చెయ్యట్లా, ఏడిపించట్లా ప్రతి జీవుడు. కానీ తెలుసుకోలేదు కదండి, నేనెందాకన భరించగలను అంటే నువ్వు భరించకపోతే నీకు మైనస్ సెట్ అవుతుంది. భరించాల్సిందే, మైనస్ చేసుకోవాల్సిందే. భరించేటప్పుడు కొత్త కర్మలు చేయకుండా ఉండాలి, అప్పుడు మైనస్ అవుతాయి. సరే, తెలుసుకొని ఉన్నాడు వాడు, పెంచుకుంటూ ఉన్నాడు, వాడి దగ్గరకు వచ్చినప్పుడు వాడు అనుభవించేస్తాడు. ఇదే ఈ కర్మ యొక్క ఫలితం చెప్తూ ఉంది. అది నువ్వు మర్చిపోయినా నువ్వు అందరి మంచి నువ్వు కోరుకుంటున్నావు, ఎవరైతే నిన్ను దూషించారో వాళ్ళందరి మంచి నువ్వు కోరుకుంటున్నావు. కాబట్టి నీ యొక్క కర్మలు మైనస్ అయిపోతూ ఏదైతే మంచి కోరుకుంటున్నావో అది నీకు ప్లస్ అవుతా ఉంది. కానీ ఎవడైతే మనల్ని హింసిస్తున్నాడు, మనల్ని దూషిస్తున్నాడు, మనల్ని ఏడిపిస్తున్నాడు, మన దగ్గర అనవసరమైన స్థితిలోకి నన్ను పంపించేస్తున్నాడు అని అనుకుని అప్పుడు కూడా ఓర్పుతోటి నీకు వల్ల కాక ఓర్చుకుంటున్నావే, ఈ కర్మ ఫలితం ఒప్పుకోదండి. నువ్వు ఊరుకున్నా ఎవరైతే మనల్ని అలా ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళకి శిక్ష వేస్తుంది, ఒక గోరు మాదిరిలాగా. నువ్వు పడేసిపోయిన గోరైనా సరే ఆ కర్మ యొక్క ఫలితాన్ని తీరుస్తుంది. కాబట్టి నీకు ఏం కావాలి ఇప్పుడు? ఇప్పుడన్నా తెలిసిందా? ఏది నీ చేతుల్లో లేదు అని తెలిసిందా అని అడుగుతున్నాడు భగవంతుడు. ప్రాపంచిక కార్యక్రమాలు, జనులు మరియు మాటలు మన మనస్సుని ఇంకా ఇంకా ప్రాపంచికంగా చేస్తాయి. కాబట్టి మనస్సు నుంచి నువ్వు బయటికి రా. ఇప్పుడు పాలు, నీళ్లు, పెరుగు ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారు? పాలు నీళ్లు కలిపితే ఆ నీళ్లను వేరు చేయలేము అది ఇది అని అంటారు కదా. అంటే ఏంటి? ప్రాపంచిక విషయాలను నా శారీరక విషయాలు, దెబ్బల దైవ విషయాలు లేదా ఆధ్యాత్మిక విషయాలు, ప్రాపంచిక విషయాలు, ఈ రెండు కలిసిపోతున్నాయండి. మరి పాల యొక్క శాతం తగ్గిపోతుంది, దాని వన్నె తగ్గిపోతది కదా, దాని క్వాంటిటీ తగ్గిపోతది కదా అంటారు. కరెక్టే, తగ్గిపోతది, దాని వన్నె తగ్గిపోతది. కానీ ఈ కలిపి అంటే ప్రాపంచిక విషయాలు మన ఆధ్యాత్మికం పాల వంటి విషయాలు రెండు కలిసిపోయినా నువ్వు ఆధ్యాత్మికం యోగం అనే వేడి పెట్టు అంటున్నాడు. ఒక పాల నుంచి వెన్నం తీయాలంటే కొద్దో గొప్ప వేడి చేయకుండా రాదు కదా, దాన్ని పెరుగుగా చేసే కదా వెన్నగా వచ్చేది. అప్పుడు ఆ వెన్న ఏమంటుంది? ఆ నీళ్ల మీద తేరట్లాడుతూ, నువ్వు ఒకప్పుడు నువ్వు నాలో కలిసిన దానివే, నువ్వు నాలో కలిసి నేను అని అనుకుంటున్నావు అంటే ఈ నీళ్లు పోయి పాలల్లో కలిసి నేను పాలైపోయా అంటుంది. నువ్వెక్కడ పాలైపోయావు? ఇదిగో నువ్వు ప్రాపంచకానివి, పాలు అనేది ఆధ్యాత్మికం, ఈ ప్రాపంచకానికి ఆధ్యాత్మికం కలిపాము, ఈ ప్రాపంచిక విషయాలు వచ్చి నేను ఆధ్యాత్మికలు కలిపాను కాబట్టి నేను కూడా దేవుణ్ణే అని విర్రవీగుతున్నావా? చూడు నీ మీద ఎక్కి నేను ఎట్లా నాట్యం చేస్తాను అని చెప్పి ఈ కాగబెట్టి మదించి వేడి చేసి యోగత్వంతో భగవంతుణ్ణి గనక నువ్వు తెలుసుకున్నావనుకో అది వెన్నగా మారుతుంది. అది భగవంతుడు అనుకుందాం. ఈ భగవంతుడిని తీసుకెళ్లి నీళ్ళలో పడేద్దాం అంటే ఈ వెన్నను తీసుకెళ్లి నీళ్ళలో పడేద్దాం, నీళ్ళలో కలుస్తుందా?
కలవదు. అప్పుడు నీ వెన్న ఏమంటుంది? ఓ విర్రవీగావా ఇప్పుడు గలు అని అంటది. అంటే ఏంటి? కలవలేదు, దాని అయిపోయింది, వేరైపోయింది. అంటే ఏంటి? నువ్వు మొట్టమొదట పాలు నీళ్లులాగా ప్రాపంచికాన్ని, యోగత్వాన్ని, ఆధ్యాత్మికాన్ని కలిసి ఉన్నా యోగం అనే వేడి పెట్టండి, వేడి పెట్టకుండా నీకు వెన్న రాదు అని భగవంతుడు ఒక ఉదాహరణతో చెప్తున్నాడు ఇక్కడ. నువ్వు వెన్నగా మారిపోయావంటో నువ్వు రమ్మన్నా ప్రాపంచిక విషయాల్లోకి వెళ్ళవు, అన్ని త్యజిస్తుంటావు. ఇది వచ్చి నన్నే ఉద్ధరించింది, అదొచ్చి నన్నే ఉద్ధరించింది, వీళ్ళొచ్చి నన్నే ఉద్ధరించారు అనే స్థితికి వచ్చి నీకు నువ్వుగా కాపాడుకుంటూ నీకు నువ్వే లీడర్ అవుతూ నిన్ను చూసి 10 మంది కూడా తయారయ్యి ఎంత కృషించిపోయేవాళ్ళు, ఎంత బాధలు పడేవాళ్ళు, ఏంటి ఇంత హ్యాపీగా ఉంటున్నారు వీళ్ళు అని అక్కడ వాళ్ళ దగ్గరకు వచ్చి తెలుసుకుంటారు. ఎందుకు వీళ్ళంత, నేను అన్ని వదిలేసా, నువ్వు వదిలే, అమ్మో ఇంకా నయమండి అవన్నీ వదిలేస్తే ఎలాగా అనే స్థితిలో ఉంటాడు. ఎందుకు? ఈ రుచి వెన్నలాగా మారలేదు. ఎవరైతే వదిలిపెట్టలేదో వాళ్ళు వెన్నలా మారలా. వెన్నగా మారనప్పుడు ఎలాగా వదులుతారు? జిడ్డులా పట్టుకునే ఉంటారు, పాలు నీళ్లులాగా కలిసే ఉంటారు. నాకు దేవుడు కావాలి అంటారు, ప్రాపంచిక విషయాలు కావాలి అంటారు, జనాల కోసం అని ఆధ్యాత్మికం తెలుసుకుంటూ ఉంటారు. ఒక విషయాన్ని పదే పదే చెప్పటానికి ఒక 4 మాటలు వస్తే చాలు అనుకున్న వాళ్ళు ఆధ్యాత్మికాన్ని తెలుసుకుంటూ ఉంటారు. వాగ్దాటి ఉంటే చాలు కదండి భగవంతుడి గురించి చెప్పడానికి. అనుభవం వేరు, చెప్పటం వేరు, అవును కదా? అదే ఈ భగవంతుడు కూడా అదే చెప్తున్నాడు, నువ్వు వెన్నగా మారాలి అంటే కూసింత వేడి పెట్టు, అదే ధ్యానం అని చెప్తున్నాడు. ఈ ధ్యాన యోగం మొత్తం కూడా మనసుని ఎట్లా పరిపక్వత చెయ్యాలి అనే దాని గురించే ఉంటుందండి. ఇంకా సరే చూడండి, ఇక్కడ చిన్న చిన్న ఉదాహరణలతో కూడా భగవంతుడు మనకి చెప్తూ ఉన్నారు. సరే, మీరు ప్రాపంచిక విషయాల నుంచి బయటపడండి అని చెప్తున్నారు. సరే, సర్వులని ఎట్లా ప్రేమించాలి? మనకు నచ్చిన వాళ్ళనైతే మనం ప్రేమిస్తాము, అభిమానిస్తాము, వాళ్ళలో మంచిని గ్రహిస్తాము. నిజంగా వాళ్ళు మంచోళ్ళు కాదా మీకు తెలుసా? మీకు నచ్చారంతే. భగవంతుడు అదే చెప్తున్నాడు, ప్రతి ఒక్కళ్ళల్లో కూడా రజోగుణం, తమో గుణం, సత్వగుణం ఉంటుంది. ఈ 3 గుణాలలో ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళకి ఆ గుణం అబ్బుతుంది. అది నువ్వు ప్రేమించావు కదా, నువ్వు తెలుసుకున్నావు కదా, వాడంటే నీకు ఇష్టం కదా అంటే వాడు సాత్వికుడు అయిపోతాడా? అయిపోడు కదా. వాడి గుణాలు వాడే మార్చుకోవాలి. నీ గుణం సాత్వికం అయింది కాబట్టి నువ్వు వాడిలో సాత్విక గుణమే కనిపిస్తుంది, ఎందుకంటే నువ్వు మంచోడి కాబట్టి. మంచోడికి అందరు మంచోళ్ళలాగే కనిపిస్తారు, కోపం ఉన్నవాడికి అందరూ కోపగ్రస్తులాగా కనిపిస్తారు, అంతే కదా. మనం ఇప్పుడు దుర్యోధనుడు ఏం చెప్పారు? ప్రపంచం మీదకు పోయి ఏం చెప్పాడు?
దేశంలో ప్రజలు ఎలా ఉన్నారో కనుక్కొని రండి అని చెప్పి పంపిస్తాడు. అందరూ కొట్లాట్లు, తిట్టుకోటాలు, కొట్టుకోటాలు, చంపుకోటాలు, పొడుచుకోటాలు అన్ని జరుగుతున్నాయి అని చెప్తాడు. ధర్మరాజును పంపిస్తారు. ఎట్లాగుందంటే చాలా ప్రశాంతంగా, సస్యశ్యామలంగా, ఓదార్పుగా, ప్రేమయుక్తంగా ఉంది అని అంటాడు. మరి అదే ప్రపంచం, అదే మనుషులు, అదే ఇళ్ళు, అదే జనాలు, అదే అంతా అదే. మరి ఎందుకు రెండు రకాలుగా కనిపించిందంటే భావం. వీడి భావం ఏంటి? దుర్యోధనుడికి ఎప్పుడు క్రోధము, కోపము, లోభము, మదము, మాత్సర్యంతో నిండిపోయి ఉంటది కాబట్టి ప్రపంచం అలాగే కనిపించింది. కానీ ధర్మరాజుకి ఎప్పుడు ప్రేమే తెలుసు కాబట్టి అందరూ అట్లాగే ఉన్నారు. అంటే ఏంటి, మనకున్న నువ్వు మంచోడు అయ్యావు కాబట్టి లోకం మంచోడు. వాడు మంచోడు లేదో వాడు తెలుసుకుంటాడు. వాడి దృష్టికి ప్రపంచం ఎలా కనిపిస్తుందో వాడు తెలుసుకోవాలి కదా. అలాగే మనము మన ఈ సర్వులను కూడా ప్రేమించాలి అంటే ఏంటి, భక్తి అనకంటే భక్తి అంటే ఏంటో ఇక్కడ తెలుసుకుందామండి. జపము, ధ్యానము, పూజలు చేయటం ఒక్కటే కాదు కదా భక్తి. భగవంతుని సేవించటం ఒక్కటేనా భక్తి? అది కాదు. మానవుడు నిరంతరం కూడా భగవంతుణ్ణి స్మరించినప్పుడు మాత్రమే హృదయంలో ఒక నూనె ద్రవించినట్లుగా మనకి భక్తి అనేది ద్రవిస్తుంది అని చెప్తున్నాడు. ఎంత నిరంతరం ఒక ఇన్ని పల్లీలు కనుక మనం మిషన్లో వేస్తే ఇంత నూనె వస్తుంది, ఇంతేనండి నూనె తెచ్చేది. కేజీ పల్లీలు పోస్తే 100 గ్రాముల నూనె వస్తుంది. అంటే కేజీ నూనె కావాలంటే ఎన్ని కేజీలు పల్లీలు పోయాలి కదా. అలాగే భగవంతుణ్ణి తెలుసుకోవాలి అని అంటే నువ్వు ఎంత హృదయాన్ని కబ్బం పెట్టి చిలుకుతావో అంత తయారవుతూ ఉంటావు నువ్వు అని చెప్తున్నాడు. ఈ పూజలు, పునస్కారాలు, వ్రతాలతోటే భక్తి కాదు. ఎప్పుడైతే నీ హృదయాన్ని నువ్వు మదిస్తావో అప్పుడు నీకు భక్తి అనే భావం ద్రవిస్తుంది. ఒక నూనె కుండలో నుంచి నూనె పారుతూ కిందకి జారుతూ ఉంటే ఆగకుండా అలాగే సాగుతూ ఉంటుంది. అలాగే నీ భక్తి కూడా అలా సాగాలి అంటున్నాడు. భగవంతుని పైన ధారాపాతమైన ప్రేమ జనించాలి. అట్టి మానసిక పరిస్థితియే భక్తి అంటారు. కానీ తను నాకు ఆసక్తి లేదండి, అభిమానం అయితే ఉందండి అంటే అవ్వదు అని చెప్తున్నాడు. ఇక్కడ ప్రేమ, మమకారము భగవంతుని పైన చూపాలి కానీ దేహం పైన కాదు అని చెప్తున్నాడు. నువ్వు దేహం పైన గనక నువ్వు మురిసిపోతూ ఉన్నావు అంటే ఆ దేహం పైన నీ కోరికలు, దాని హంగులు, ఆర్భాటాలు అన్ని చూపించాల్సి వస్తుంది. అదే భగవంతుని మీద గనక ప్రేమ చూపించావంటే ఎలాగైనా బ్రతకచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, బ్రతికుంటే చాలు, ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకునే భావన అయితే వస్తుంది. ప్రేమ రసామృతం నీకు కలుగుతది. నీ హృదయంలో ఏం కలుగుతది? ఇప్పుడు ఏదైతే చిలుకుతున్నావో, ఏదైతే సారము పైకి వచ్చిందో ఆ సారాన్ని నువ్వు ఎంతో మదిస్తే గాని రాలేదు. ఆ మదించటం అనేది ఏంటి అనంటే ఏంటి అనంటే నువ్వు గ్రహించావు అని. ఏంటి గ్రహించావు? దాని లోటుపాట్లను గ్రహించావు. ఏది వదలాలి, ఏది చిలకాలి, ఎలా తీయాలి, ఎలా వెన్నగా మారాలి అనే దాన్ని నీ హృదయంలో మదిస్తే వచ్చిన పదార్థమే దైవత్వము. అలాగే ప్రతి ఒక్కళ్ళలో ఉంటుంది.
నువ్వు గ్రహించావు కదా, కాబట్టి ప్రతి ఒక్క జీవరాశుల్లో కూడా మనము అతను ఎవరైతే మదించి హృదయాన్ని భగవంతుడికి అర్పించి దాని లోపల తెలుసుకొని ఉన్నాడో అటువంటి వాడికి ప్రతి జీవుళ్ళు అదే కనిపిస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళల్లో అదే ఉన్నాడు, వాళ్ళు తెలుసుకోవాలా, వీళ్ళు తెలుసుకున్నారు అంతే. తెలుసుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే అంతా విష్ణుమయం కదా, అందరిలో విష్ణువే కదా ఉన్నది అనే పవిత్రవతమైన మార్గాన్ని భక్తి అని పిలవాలి తప్ప లౌకిక చర్చలతోటో లౌకిక దృష్టిలతోటో పరికించినప్పుడు సర్వులను ప్రేమించే విషయానికి వస్తే తాను ఏదైతే గ్రహించాడో అదే కనిపిస్తుంది అని చెప్తున్నాడు. అయితే భగవంతుణ్ణి ఎలా పిలవాలి, నా హృదయంలో నేను ఎలా ఉంచుకోవాలి అనే దాన్ని కూడా ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాడు భగవంతుడు. ఎలా అని అడుగుతున్నాడు భక్తుడు. ఎలాగ మదించాలండి, హృదయంలో ఎలా మదించాలి, హృదయంలో దైవాన్ని ఎలా పిలవాలి అంటే ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఆనంద ప్రాప్తి మోక్ష ప్రాప్తి చేకూరాలి అని అనుకొని శోధన గనక చేస్తూ ఉంటే ఒక కాగితం పైన వ్రాసినంత మాత్రాన ఫలితం వస్తుందా? ఇందా చెప్పుకున్నాం కదా, నేను నాకు దేవుడు కావాలి, దేవుడు కావాలి, దేవుడు కావాలంటే ఒక పలక మీదనో ఒక కాగితం మీద రాతనో వస్తుందా అండి? రాదు. ఆ రాసిన తర్వాత అది ప్రవర్తన ద్వారానే వస్తది. ఏదైనా కర్మ నుంచి ఫలితం పుట్టుద్ది కానీ ఊరకు కూర్చుంటే అవదు. ఏది కూడా మనం ఏది కావాలి అంటే ఇట్లా అని చిటికేసి ఇటు రమ్మంటే వస్తాయా? అంగుళం కూడా జరగవు అవి ఏవి కూడా. ఏదైనా పని చేస్తేనే, కర్మ చేస్తేనే ఫలితం వస్తుంది. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ ఒక కాగితం మీద రాసినంత మాత్రాన అవదు కదా, దానికి అయ్యో స్వామి నన్ను అనుగ్రహించలేదే, నేను ఎన్నో కోట్ల రామకోటి రాశానే, ఎన్నో కోట్లు ప్రదక్షిణలు చేశానే, ఎన్నో తీర్థయాత్రలు చేశానే, అయినా భగవంతుడి అనుగ్రహం నాకు రాలేదా అని వాళ్ళలో వాళ్ళు ప్రశ్నించుకుంటూ ఉంటారు. నువ్వు ఎన్ని తిరిగినా ఎన్ని చేసినా మనసు నిలకడగా లేనప్పుడు, మనసు నీ ఆధీనంలో లేనప్పుడు, నువ్వు చెప్పింది మనసు విననప్పుడు, అనేక రకాల విధాలుగా తిరుగుతున్నప్పుడు ఒక రామకోటిలో రామ అనే 3 సార్లు రామ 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 అనండిరా అంటారు. ఎందుకు అన్నిసార్లు, ఒకసారి అంటే సరిపోదు. ఎందుకు అంటున్నారు అంటే మనసు ఎక్కడికో పోకుండా ఈ రామ రాసలలో 3 సార్లు రామ అంటే ఇక్కడే ఉంటది కదా అని, ఈ రామ రామ నోరు అంటూనే ఉంటది, చేయి రాస్తూనే ఉంటది, మనసు వెళ్ళిపోతుంటది. అట్లా కాదు అని చెప్తున్నాడు. ఇట్లా అవ్వాలి అంటే ఏం చేయాలి? నీకేదైతే మైనస్ ప్రాపంచిక విషయాలు ఉన్నాయో దాన్ని తలవకు, అంతే. ఏముంది దాని ఇప్పుడు వరకు గణపతి ఈయనేం చెప్తారు, విద్యానంద ప్రకాశగిరి స్వామి ఏం చెప్తారు అంటే, ఏమీ లేదురా, రెండే రెండు రకాలు. ఏంటి, నీ మనసు ఇప్పుడు దాకా ప్రాపంచకం మీద ఉంది కాబట్టి భగవంతుడు పట్టలా, ఇప్పుడు అదే మనసు ఇటు పెట్టు, అయిపోలే.
దానికోసం ఎంతైతే తప్పించావో దీనికోసం అంతే తప్పించు. తపన ఒకటే, మనిషి ఒకటే, హృదయం ఒకటే, మనసు ఒకటే, ఆలోచన ఒకటే, చిత్తం ఒకటే. అది ఇటు మార్చటమే అని అంటాడు. ఒకదాన్ని ఇష్టపడ్డ తర్వాత దాన్ని మార్చి ఇటు తయారు అంటే ఎంత కష్టం. ఆయనకేం తెలుసు, ఆయన యోగత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయనకి తెలియట్లా విషయం ఎంత కష్టము. ప్రాపంచిక విషయాన్ని వదిలిపెట్టడం అంటే దానిలో తళుకులు వెళుకులు, అబ్బబ్బబ్బో మాటలు, నిందలు, ఆరోపణలు, 10 మందికి చెప్పుకోవటాలు ఉన్న ఆనందం దీంట్లో ఉంటదా? ఉండదు కదా. కానీ నీకు అదే కావాలంటే అదే చెయ్యి, ఇది కావాలంటే ఇది చెయ్యి. నువ్వు కొంచెమన్నా కాగిపోకుండా, నువ్వు అగ్నిలో మాడకుండా ఇనుము వంగదే, బంగారానికి వన్నె రాదే. మరి అట్లా చేయకుండా నేను ఇట్లాగే ఉంటాను, నాకు వన్నె రావాలంటే రాదు కదా. అందుకని నువ్వు ప్రయత్నపూర్వకంగానే చెయ్యాలి. ఆ ప్రయత్నమే కర్మగా మారాలి, ఆ కర్మ ఫలితం నీకు ఇవ్వాలి. ప్రతి ఒక్కటి కూడా ప్రయత్నపూర్వకంగానే ఉండాలి అని చెప్తున్నారు. అండి ఫ్యాన్ అయ్యరా కొంచెం. అయితే ఇక్కడ స్వామి అనుగ్రహం సంపాదించే నిమిత్తము సాధన చెయ్యాలి అంటున్నారు. స్వామి హృదయము నవనీతము. ఆయన ఒక్కసారి ఆర్తిగా పిలిస్తే, అది కూడా చెప్పాలి, నిన్ను పిలుస్తున్నా, నువ్వు వస్తున్నావు, కానీ నిన్ను నేను నిలబెట్టుకోలేకపోతున్నా, నా మనసు ఎక్కడికి పోతుంది, పదే పదే తిరుగుతా ఉంది, దాన్ని నిలపటానికి ఏదన్నా చెయ్యయ్యా అని కూడా భగవంతుణ్ణే అడగండి. ఆయన మనసు నవనీతము కదా, ఎంత ప్రేమగా చూస్తామో అంత ప్రేమగా మనలోకి చేరతాడు. అసలు నీ గురించి నువ్వు ఆలోచించాల్సిన విషయమే లేదు. ఇప్పుడు వరకు నేనేంటి, నా గురించి ఏంటి, నేను ఎలా అయిపోవాలి, నాకు ఎలా జరగాలి అనేది అసలు నీదే, అసలు నీదే లేదు. ఎందుకు లేదు? నువ్వే కర్మలు చేసావు నీకు గుర్తున్నాయా? నీకు ఎలా జరగబోతుందో నీకు గుర్తుందా? నీకు గుర్తులేని విషయం గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? లేదు. కాబట్టి ఎవరికైతే తెలుసో వాణ్ణి పట్టుకో. ఒక కలెక్టర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఒక రోగం వచ్చిందంటే ఏమవుతుంది, ఏది తింటే అవుతుంది డాక్టర్లు చెప్తారు. ఎందుకు? వాడు చదువుకున్నాడు కాబట్టి కదా. మనం చేసే పనులకి ఏ సెక్షన్లకి ఏది ఒక శిక్షలు విధిస్తారు అనేది లాయర్ చెప్తాడు. ఎందుకు? చదువుకున్నాడు కాబట్టి. అన్ని తెలిసింది, వాడి సబ్జెక్ట్ వాడు తెలుసుకున్నాడు. అన్ని సబ్జెక్టులు తెలిసినోడు ఒకడు ఉన్నాడు, వాణ్ణి పట్టుకో, వాడు ఏ సబ్జెక్టుకైనా ఆన్సర్ చెప్తాడు. అది అందుకని నీ దగ్గర లేని సబ్జెక్ట్ గురించి, నీకు తెలియని సబ్జెక్టు గురించి, నీ భవిష్యత్తు గురించి నీకెందుకు అసలు? వాడి చేతుల్లో పెట్టు. ఒకవేళ క్రూరుడివి, దుర్మార్గుడివి, అనేక రకాల దోషాలు చేశావని నీకు నువ్వే తెలుసు అని అనుకుందాం. అయినా భగవంతుడికి అప్పచెప్పాలనుకుంటున్నావా ఇప్పుడు? అయితే చెప్పేసేయ్, వాడు చూసుకుంటాడు.
నిన్ను ఒడ్డును పడేస్తాడు. తెలుసుకున్నావా? ఒడ్డును పడేసిన తర్వాత మళ్ళీ కార్యక్రమాలు అయ్యే బిగించేస్తావా? పాతాళ దాకా తొక్కేస్తాడు. తెలుసుకోనంత వరకు క్షమిస్తాడు. తెలుసుకున్న తర్వాత కూడా అనుభవించి ఏంటి నాకు వచ్చిన కర్మలన్నీ కూడా భగవంతుడు తప్పించేశాడు, ఇప్పుడు మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యాను, మళ్ళీ కొత్త కర్మలు బిగించేస్తాను పిచ్చి కర్మలు అని అంటే మాత్రం అప్పుడు తొక్కుతాడు నిన్ను. ఎరా ఆటలుగా ఉందా ఏమి నీకు? భగవంత్ అంటే నన్ను కూడా దోషిస్తావా? నీ బుద్ధి ఎట్లాంటిదో, నువ్వు ఎట్లాంటి వాడివో అంత గ్రహించలేనున్నావా? ఈ 10 తోటి అయిపోయిందా నీకు? ఇంకా ఉన్నాయి చూడు కోట్లు కోట్లు, అప్పుడు చూపిస్తా నీ కర్మలు అని ఇవి అవి మొత్తం వడ్డీతో సహా ఇస్తాడు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు? భగవంతుడి మనసు నవనీతం పాదరసం లాంటిది. ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో భగవంతుడు నీకు అంతా అనుకూలిస్తాడు. మళ్ళీ మారద్దు. ఎటువంటి ఎలాగ మారద్దు? వెనకటి జీవితానికి తెలుసుకోనప్పుడు చేసే తప్పులకి, తెలుసుకోనట్టు చేయండి పిచ్చి కర్మలకి నువ్వు మారద్దు. ఏదైతే తెలుసుకున్నావో దాన్ని అనుభవపూర్వకంగా అనుభవించు అని చెప్తున్నాడండి. ఇక్కడ అప్పుడు ఏం చేస్తుంది? మన జీవితం ఎప్పుడు పగలులాగా ఉంచుకో, రాత్రిలాగా చీకటిలాగా ఉంచుకో. ఇక్కడ చీకటి అనేది దుఃఖం అనుకుందాం, పగలు అనేది సంతోషం అనుకుందాం. చీకటిలో చేసే ప్రతి ఆలోచన, నిద్రలో చేసే ప్రతి ఆలోచన అది కళ్ళు తెరవంగానే ఎట్లాగో మాయమైపోతుంది కదా. ఇప్పుడు పగలు కళ్ళు తెరిచే నువ్వు ఆనందాన్ని అనుభవించు అని చెప్తున్నాడు ఇక్కడ. నీ జీవితాన్ని రాత్రి చీకటిగా చేసుకోకు, పగలుగానే ఉంచుకో, ప్రత్యక్షంగా చేసుకో, భగవంతుణ్ణి ప్రత్యక్షంగా అనుభవించు, ప్రత్యక్షంగా తెలుసుకో, నీ జీవితం మొత్తం కూడా పగలుగా చేసుకో అని ఇక్కడ మంచి ఉదాహరణతోటి మనకి చెప్పడం జరిగింది. సరే, అశాంతికి మూలం దేహభ్రాంతి. ఈ దేహభ్రాంతి నుంచి ఎలా బయటపడాలి, ఎలాగా అనేది రేపు తెలుసుకుందామా మరి. ఇదే కంటిన్యూషన్. హరి ఓం.